హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు మన వీడియోలో healthy recipe gangavali tomato curry అండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. కర్రీ కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. అలాగే గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి half tablespoon ginger garlic paste వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గంగవల్లిని ముందుగానే నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత గంగవాలి ఆకు బాగా కుక్ అయ్యింది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఫైవ్ టమాటోస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే one tablespoon red chilli powder వేసుకోవాలి. One tablespoon coriander powder వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత టమాటో అంతా బాగా మగ్గిపోయింది. అంతే అండి, టేస్టీగా అండ్ హెల్తీగా గంగవల్లి టమాటో కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే అండి, రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.